హలో అండి, నమస్తే. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో చక్కెర పారాని గుల్లగా క్రిస్పీగా ఎలా చేసుకోవచ్చో చూద్దామండి. ఇలా ఈ కొలతలతోటి ఈ టిప్స్ పాటిస్తూ కనుక చేస్తే బాగా క్రంచీగా చాలా బాగా వస్తాయి. ఆయిల్ అయితే అస్సలు పీలవ్వండి. ఇట్లా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి, అంత బాగుంటుంది టేస్ట్. పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది ఈ స్నాక్స్. ఇవి ఒక్కసారి కనుక చేసి పెట్టుకుంటే వన్ మంత్ పాటు ఏం పాడవు, చాలా బాగుంటాయి ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకుంటే. అది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. నేను మైదా పిండితో చేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే గోధుమ పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. రెండు కప్పులు మైదా పిండి తీసుకుంటున్నాను. త్రీ బై ఫోర్ కప్పు పంచదార పొడి. పంచదారని మిక్సీలో వేసుకొని మెత్తటి పౌడర్లా చేసుకొని వేసుకోండి. దానిలోనే ఒక నాలుగైదు యాలకులు కూడా వేసుకొని మెత్తటి పౌడర్లా చేసుకొని వేసుకోండి. ఒక పావు టీ స్పూను బేకింగ్ సోడా వేసుకోండి. చిటికెడు సాల్ట్ వేసుకొని ఈ మొత్తాన్ని పిండి బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కరిగించిన నెయ్యి ఒక పావు కప్పు వేసుకుంటున్నాను. నెయ్యి కానీ నెయ్యి కానీ లేదంటే మీ దగ్గర డాల్డా ఉంటే డాల్డా అయినా వేసుకోవచ్చు కరిగిచ్చేసి. నూనె మాత్రం వేయకండి. తర్వాత ఈ నెయ్యి పిండికి బాగా పట్టేలాగా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ వన్ మినిట్ పాటు బాగా కలుపుకోవాలి. ఇలాగా ముద్దలాగా రావాలి పిండి అనేది. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గట్టి ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. మనం పంచదార పొడి నెయ్యి వేసున్నాం కదా, కొంచెం కొంచెం వా వాటర్ వేయంగానే పిండి అనేది లూజ్ అవుద్ది. అందుకని ఒకేసారి వాటర్ వేయకుండా చూసుకుంటూ వేసుకోండి. ఇలాగా గట్టి ముద్దలాగా కలిపి పెట్టేసుకోవాలి. మరీ సాఫ్ట్గా మాత్రం కలుపుకోకండి. సాఫ్ట్గా కలుపుకుంటే ఆయిల్ బాగా పీల్చేస్తే చక్కెర పార. తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకొని తర్వాత కొంచెం పెద్ద సైజు ముద్దలాగా తీసుకోవాలి. ఇలా తీసుకొని చపాతీ పీట మీద కొంచెం పిండి వేసుకొని ఈ విధంగా రుద్దుకోవాలి. పిండి వేయకపోతే పీటకు అనేది అంటుకుపోతుంది. అందుకని కొంచెం పిండి వేసుకొని ఈ విధంగా మందంగా చపాతీలాగా ఒత్తుకోండి. ఒక పావు ఇంచు మందం ఉండేలాగా చపాతీని ఈ విధంగా ఒత్తేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒత్తేసుకున్న చపాతీని ఎడ్జెస్ ఉంటాయి కదా, అవి తీసేసేయండి. తర్వాత మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవాలి. మీ దగ్గర పిజ్జా కట్టర్ ఉంటే పిజ్జా కట్టర్ తోటైనా చేసుకోండి. నేనైతే ఈ విధంగా చిన్న చిన్న బైట్స్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తాన్ని ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకోండి. మొత్తాన్ని ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకోండి. ఇవి కట్ చేసుకునే లోపు ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ హీట్ అవుద్ది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని తర్వాత ఇవి ఒక్కొక్క బయట వేసేసుకోండి.
మీ కడాయికి ఎన్నైతే పడతాయో అన్ని వేసేసుకోండి. ఇవి వేసుకొని ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఇవి బాగా ఆయిల్లో ఫ్రై అయ్యి కొంచెం పైకి తేలుతాయి. అప్పటి వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. తర్వాత నెమ్మదిగా వీటిని ఉల్టా తిప్పేసుకోవాలి. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయ్యి పైకి అన్నీ పైకి తేలుతాయి కదా, అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ బైట్స్ని మంచి కలర్ వచ్చేసి బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసేసుకోవటమే. మొత్తాన్ని ఇదే విధంగా చేసి పెట్టేసుకోండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలకైతే చాలా నచ్చుతాయండి. ఒకసారి చేసి పెట్టుకొని ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకుంటే వన్ మంత్ పాటు చాలా బాగుంటాయి. క్రిస్పీగా గుల్లగా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.